వెయ్యి మంది రావణాసురులు వచ్చి కూర్చున్నా సరే ఒక పురుగుని చంపినట్టు చంపేస్తాను. నా పేరు హనుమ, నేను వాయుపుత్రుణ్ణి. శత్రు సైన్యములను సంహరించడంలో నాకు నేనే సాటి. రాళ్లు పెట్టి కొట్టి చంపేస్తాను, మోచేతులతో కుమ్మి చంపేస్తాను, పాదముల కింద పెట్టి తొక్కి చంపేస్తాను, అరిచేతులతో మర్దించి చంపేస్తాను, గోళ్లతో చీల్చి చంపేస్తాను, నా కోరలతో కొరికి చంపేస్తాను. నాకు ఆయుధం అక్కర్లేదు. ఎలా లంకాపట్టణానికి వచ్చానో అలా వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగిన మొనగాడు లంకాపట్టణంలో లేడు. వంద మంది రాక్షసులైనా వెయ్యి మంది రావణులైనా నేను చంపేస్తాను అని ఆ తోరణం మీద కూర్చుని చెప్తున్నారు.
గురువు అంటే ఏమనుకుంటుంది? గురువు అంటే ఏమనుకుంటుంది? గురువు యొక్క తత్వం ఏమనుకుంటుంది? గురువు బహువిధ ప్రజ్ఞాశాలి, బహుకోణ ముఖాంకితమైన చమత్కారుడు గురువు. గురువు యొక్క చమత్కారంలో లీలలను మనం బేరీజు వేసుకోలేము. మాటలో పది విధాలైన మర్మాలు ఉంటాయి, చేతలో వంద విధాలైన చమత్కారాలు ఉంటాయి. అవి మనం చూడలేము, మనం లెక్క కట్టలేము. ఎన్ని జన్మల పుణ్యం కావాలయ్యా గురువు దొరకాలంటే? ఎన్ని జన్మల పుణ్యం కావాలి? ఎన్ని పుణ్య ఫలముల, ఎన్ని నోముల ఫలముల యొక్క ప్రతిఫలము గురువు దర్శనం. అది కూడా ఆత్మజ్ఞాని అయినటువంటి గురువు దొరకడం అన్ని జన్మలకు సాధ్యం కాదు. ఒకతని తన యొక్క యోగి ఒక కథలో రాసుకున్నాడు. ఒక యోగి, నేను ముప్పై రెండు జన్మల తర్వాత ముప్పై మూడవ జన్మలో ఒక ఆత్మయోగిని కలిశాను. బహుశా మేము కూడా ఎన్నో జన్మల యొక్క వాసన.
మహాభక్తులైనటువంటి వారి జోలికి వెళ్ళారనుకోండి, అది ఎంత ప్రమాదాన్ని తీసుకొచ్చేస్తుందంటే, యుక్తాయుక్త విచక్షణ లేకుండా, శాస్త్రం మీద సరి అయిన అవగాహన లేకుండా, విషయం గురించి సక్రమంగా తెలుసుకోకుండా, కేవలము అవతల వారిని బాధ పెట్టడానికి తెంపరితనంతో ప్రవర్తిస్తే భగవంతుడు ఏం చేస్తాడంటే అవతారంగా కిందకొచ్చేస్తాడు. మాంసనేత్రంతో చూడడానికి యోగ్యంగా కిందకొస్తాడు. ఇప్పుడు ఎందుకు వస్తాడో తెలుసా? అసలు ఆయన అలా రావడానికి కారణం ఏమిటో తెలుసా? ఆయనే చెప్పుకున్నాడు, పరిత్రాణాయ సాధూనాం, పరమ భాగవతోత్తములైన వారిని రక్షించడానికి వస్తాను. అలాగా వినాశాయ చ దుష్కృతాం, ఆ వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళని చీల్చి చెండాడడానికి ఓ రూపంతో కిందకొచ్చేస్తాను. రంగు మారిపోయి మరణానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు మళ్ళీ తేజస్సు పొందుతారు. ఆ నాలుగు ఓషధులు పట్టమన్నారు. అంతే, మాట ఒకటే ఇంకా వినపడింది. మహానుభావుడు ఎగిరి త్రికూటాచల త్రికూటాచలం మీదకి వెళ్ళి అక్కడి నుంచి మలయ పర్వతం మీదకి ఎగిరి, మలయ పర్వతం మించి ఒక్కసారి ఆ పర్వత శిఖరములు కింద పడిపోయేటట్టుగా ఎగిరి ఆకాశ మార్గంలో వెళ్ళి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళిపోయారు. అంతే, కన్ను మూసి కన్ను తెరిచేంతలో వెళ్ళిపోయారు. అది హనుమ యొక్క వేగం అంటే. అందుకే హనుమని నమ్మిన వాడికి ఎన్నడూ ఏ ఇబ్బంది ఉండదు, కాపాడి తీరుతారు మహానుభావుడు.
మా అన్నకు అటిట్యూడ్ చూపెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. మా అన్న మాత్రమే మంచోడు, నేను కాదు.
మచ్చలేని నీ పసి మనసు, నువ్వు పుట్టింది పేదోళ్ళ కొరకు. రౌడీలకు గుండెల్ల వణుకు, బలిసినోళ్లకు పట్టదు కొనుకు. బంబోలా శంకరు నీదే నీ గుణము.